అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈరోజు కూడా మీ అందరికీ చాలా ఉపయోగపడే ఒక కీలకమైన అప్డేట్తో మీ ముందుకు వచ్చానండి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులకు ఇది చాలా హ్యాపీ గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఇక మెయిన్ వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో కింద కనపడుతున్న లైక్ బటన్ అయితే క్లిక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ చేసేందుకు నాకు మోటివేటివ్గా ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. దానితో పాటు మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కానీ, కిచెన్ ఐటమ్స్ కానీ, హోమ్ సంబంధించిన ఇంటికి సంబంధించిన ఐటమ్స్ కానీ అతి తక్కువ ధరలో ఎక్కువ డిస్కౌంట్కి మనకు రావడం జరుగుతుందండి. దానికి సంబంధించిన లింక్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు ఒకసారి చెక్అవుట్ చేసి బై చేసుకోండి. ఇక మెయిన్ వీడియోలోకి వెళ్ళినట్టయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు జనవరి నెల పెన్షన్ల విషయంలో రెండు శుభవార్తలు అయితే ప్రకటించడం జరిగింది. అందులో ఒకటి పెన్షన్ పంపిణీ తేదీలకు సంబంధించింది. రెండోది Appeal చేసుకున్న వారికి పెన్షన్ అనేది కొనసాగింపుపై క్లారిటీ ఇవ్వడం జరిగిందండి. ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మాత్రమే మీకు పూర్తి సమాచారం స్పష్టంగా అర్థమవుతుంది. ఇక విషయానికి వస్తే ప్రతి నెల గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పెన్షన్ పంపిణీ అనేది చేయడం జరుగుతుంది. అర్హత కలిగిన ప్రతి ఇంటికి వెళ్ళి వెంటనే నగదు అనేది అందించడం జరుగుతుంది. అదేవిధంగా జనవరి 2026 పెన్షన్కు సంబంధించిన విషయంలో ప్రభుత్వం ఒక ప్రత్యేక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సాధారణంగా జనవరి 1వ తేదీన పెన్షన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఈసారి నూతన సంవత్సర కారణంగా డిసెంబర్ 31వ తేదీ 2025 నుంచే పెన్షన్ పంపిణీ ప్రారంభించాలని ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగిందండి. ఇంకా డీటెయిల్గా చెప్పాలి అంటే జనవరి నెల పెన్షన్ ఒకరోజు ముందుగానే అందించబడడం జరుగుతుంది. డిసెంబర్ 31వ తేదీ ఉదయం 6 గంటల నుంచి సచివాలయం సిబ్బంది మీ ఇంటికి వచ్చి పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే జనవరి 1వ తేదీ ఎందుకు పెన్షన్ అనేది ఇవ్వట్లేదు అంటే ఆ రోజు నూతన సంవత్సర సెలవు కావడంతో పెన్షన్ పంపిణీ అనేది ఇవ్వడం జరగదండి. డిసెంబర్ 31వ తేదీ పెన్షన్ తీసుకోలేని వారు మాత్రమే జనవరి 2వ తేదీన తిరిగి పెన్షన్ అనేది పొందే అవకాశం ఉందండి. టెక్నికల్ సమస్యలు, సర్వర్ ఇష్యూలు వంటి కారణాల వల్ల ఎవరైనా మొదటి రోజు పెన్షన్ అనేది అందుకోలేకపోతే వారికి 2వ తేదీన తప్పకుండా పెన్షన్ అనేది చెల్లించడం జరుగుతుంది. అందువల్ల ఎవరు ఆందోళన పడనవసరం లేదండి.
ఇక మరొక ముఖ్యమైన అంశం ఏంటి అంటే, ఇటీవల పెన్షన్ నోటీసులు వచ్చి దానికి Appeal చేసిన వారు చాలామంది ఉన్నారండి. వారికి జనవరి నెల పెన్షన్ వస్తుందా లేక నిలిపివేస్తారా అనే సందేహం ఉంది. ఈ విషయంలో కూడా ప్రభుత్వం క్లారిటీ ఇవ్వడం జరిగిందండి. వెరిఫికేషన్ పూర్తయ్యే వరకు Appeal చేసిన లబ్ధిదారులకు యథావిధిగా పెన్షన్ అనేది కొనసాగించడం జరుగుతుంది. కొత్త సదరం సర్టిఫికెట్ జారీ అయ్యే వరకు పాత సదరం సర్టిఫికెట్ ఏదైతే ఉందో దాని ఆధారంగా మీకు అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల Appeal చేసుకున్న వారు ఎలాంటి భయం, టెన్షన్ పెట్టుకునే అవసరం లేదు. ఇకపోతే స్పౌస్ పెన్షన్ల విషయానికి వస్తే, భర్త మరణించిన తర్వాత భార్య పేరుతో పెన్షన్ కోసం దరఖాస్తు చేస్తే వారికి జనవరి నెలలో పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. డిసెంబర్ 31 లేదా జనవరి 2వ తేదీల్లో నేరుగా వారి ఇంటికి వచ్చి ₹4000 పెన్షన్ అనేది అందించడం జరుగుతుంది. చాలామంది అడుగుతున్న మరొక ముఖ్యమైన ప్రశ్న ఏంటి అంటే, కొత్త పెన్షన్లు ఎప్పుడు వస్తాయని. ఈ విషయంలో కూడా ప్రభుత్వం అనేది ఒక సమాచారం అయితే ఇవ్వడం జరిగిందండి. కొత్త పెన్షన్ల దరఖాస్తు 2026 సంవత్సరంలో విడుదల చేసే అవకాశం ఉందని తెలియజేశారు. 50 ఏళ్ల వయసు ఆధారిత పెన్షన్తో పాటు ఇతర కేటగిరీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకు కూడా దరఖాస్తులు అనేవి రిలీజ్ చేస్తామని అయితే తెలియజేయడం జరుగుతుంది. కొత్త పెన్షన్ల అర్హతలు, అప్లికేషన్ ప్రాసెస్ గురించి మన ఛానల్లో ఇప్పటికే పూర్తి వీడియో అనేది అందుబాటులో ఉండడం జరిగిందండి. ఒకసారి చూడండి. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది రాష్ట్ర వ్యాప్తంగా జనవరి నెల పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఒకరోజు ముందుగానే అందరికీ పెన్షన్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. డిసెంబర్ 31వ తేదీ 2025, జనవరి 1వ తేదీన ఇచ్చే పెన్షన్ ఏదైతే ఉందో అది డిసెంబర్ 31వ తేదీన ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే జనవరి 1వ తేదీ పబ్లిక్ హాలిడే అవ్వడం వల్ల ఇవ్వడం జరుగుతుంది. జనవరి 2వ తారీఖున యథావిధిగా పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ రెండు తేదీల్లో పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఒకవేళ ఈ రెండు తేదీల్లో కూడా మీరు పెన్షన్ అనేది తీసుకోలేకపోతే ఫిబ్రవరి నెల ఏదైతే ఉందో దానితో పాటుగా మీరు జనవరి నెల పెన్షన్ అనేది తీసుకునే అవకాశం ఉంది. ఈ పెన్షన్లు అనేవి ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు సచివాలయం సిబ్బంది అనేది మీ ఇంటికి వచ్చి మరి పెన్షన్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. జనవరి పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం ఇదండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్స్లో అడగండి, నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.